నెల్లూరు నగరంలోని పరమేశ్వరి నగర్ నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా పారా మౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్ షోరూమ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ గారు హాజరు అయ్యారు. మరో ముఖ్య అతిథిగా లేబర్ బీడీ ఫౌండర్ జమానుల్లా, కార్పొరేటర్ కరీముల్లా పాల్గొన్నారు. మహానగరాలకు దీటుగా హార్డ్వేర్ రంగంలో కన్స్ట్రక్షన్ చేసే ప్రతి ఒక్కరి కూడా మంచి అవకాశం అంటూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ షోరూంకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు మన్సూర్ మరియు అహ్మద్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఉస్మాన్, షోహెబ్, హరి, రోహన్, ప్రకాష్, సీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు పరమేశ్వరి నగర్లో పారామౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్స్ అని చెప్పేసి one of the biggest showroom నెల్లూరులో ఓపెన్ చేయడం జరిగింది. మన మిత్రులు, మన ముక్తార్ అలీ సాబ్ వాళ్ళ నా మిత్రులు, ఆయన కొడుకు మన మన్సూర్ భాయ్, ఇద్దరు మొత్తం ఇక్కడ మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. ఇద్దరు పార్ట్నర్స్ అన్నమాట. వీళ్ళదే ఓన్ ప్లేస్ కూడా ఇది.
ఎవరన్నా నెల్లూరులో ఒక ఇల్లు కానీ ఒక అపార్ట్మెంట్స్ కానీ ఏదన్నా కట్టాలంటే ఫస్ట్ పారామౌంట్ ప్లైవుడ్స్ అండ్ హార్డ్వేర్స్ కి రావాల్సిందేనండి. ఎందుకంటే మీరు ఒకసారి ఇక్కడ ఉండే ఎస్టిమేషన్ వేసుకునే ఐటమ్స్ మీరు బయట ఎక్కడన్నా కానీ తీసుకోండి, ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరు. వీళ్ళ ప్రత్యేకతగా ఇదే చెప్పాలని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి ప్లైవుడ్స్ అయితే కానీ ప్రతి కంపెనీది మీరు ఏ సెంచరీ ఎత్తుకోండి, ఏ కంపెనీ ఎత్తుకోండి, అదేవిధంగా గ్లాసెస్ ప్రతి సైజ్ గ్లాసు బ్రాండెడ్ తో ప్రతి సైజ్ గ్లాసు మరియు హార్డ్వేర్ ఐటమ్స్, హ్యాండిల్స్ అయితే కానీ లాక్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి ఇల్లు కావాల్సిన ఐటమ్స్, అదేవిధంగా సన్మెకాలు కూడా ఆల్ కంపెనీ సన్మెకాస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. అసలు నెల్లూరులో ఇది ఒక అట్మాస్ఫియర్ ఎట్లా ఉందంటే చాలా మంది పెద్ద ఇల్లు కట్టాలంటే ఏ చెన్నైకి వెళ్ళో ఆడ తీసుకుంటాము, ఆ షాప్ లో తక్కువ ఉంటది, ఈ షాప్ లో తక్కువ ఉంటదని ఒక భ్రమలో పడేవాళ్ళు ఇంతకుముందు. అది అవసరం లేదు. ఇక్కడ one of the biggest showroom నెల్లూరులో ఓపెన్ చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ ప్రైజెస్ తీసుకోండి. అంటే ప్రత్యేకంగా శుభవార్త ఏంటంటే బిల్డర్స్ కి చాలా మంది నెల్లూరులో ప్రత్యేకంగా చాలా పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారు. అదే విధంగా కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి. ఆ యజమానులందరికీ నేను దాన్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఒక్కసారి పారామౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్ కి ఒకసారి వచ్చి మీరు ప్రైజెస్ చూడండి. దాని తర్వాత మీరు చెన్నైకి హైదరాబాద్ మీ ఇష్టం. ఇంకా ఈ ప్రైస్ అయితే రాదు అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ చూసిన తర్వాత స్టాక్ అయితే కానీ వీళ్ళ దగ్గర ఉండే ఐటమ్స్ అయితే కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి మీరు గమనించండి ప్రైజెస్ కి మోడల్స్ కి అన్నిటికీ. బాగా ఈ షోరూమ్ ని బాగా సక్సెస్ చేయాలని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి నెల్లూరు ప్రజలందరికీ. నమస్తే.
ఓపెన్ జరిగింది. మన కాడ అన్ని రకాలమైన అన్ని గ్రేడ్స్ ఉన్న ప్లైవుడ్స్ కానీ, డబ్ల్యూపీసీ కానీ, షీట్స్ కానీ, అలాగే డోర్స్ కానీ, అండ్ ఇంకా హార్డ్వేర్ వచ్చేసి లింక్, జూడో, గోద్రేజ్ అండ్ లాక్స్ కానీ, ఛానల్స్ కానివ్వండి, హ్యాండిల్స్ కానివ్వండి, అన్ని కూడా మన కాడ డిస్ప్లే జరుగుతుందండి. బయట మార్కెట్ కన్నా ఒక రేట్ తక్కువ ఇద్దామని మనం కూడా ప్లాన్ చేసుకుని నెల్లూరు ప్రజలకు మంచి క్వాలిటీ ఒక రీజనబుల్ ప్రైస్ కి ఇద్దామని అనుకుంటున్నాము. దాంతోపాటు మా సన్మైకలు కూడా మీ గ్రీన్ ల్యాండ్ కంపెనీది, అలాంటి ఎక్కో కంపెనీది, అలాగే ఎకో టచ్ the అన్ని కూడా మన కాడ అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి మన షోరూమ్ చూడండి. మీ కాడ ఒక బెస్ట్ ప్రైస్ కి ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మీరు ఇవ్వడం ఇస్తాం మనము తప్పకుండా. మీ సపోర్ట్ చాలా అవసరము. అలాగే ఈ రోజు మా ఓపెనింగ్ వచ్చేసిన లేబర్ బీడీ ఫౌండర్ జమాలా గారికి, ఇంతియాజ్ గారికి, అలాగే కరీముల్లా గారికి చాలా ధన్యవాదాలు. మన గ్రాండ్ ఓపెనింగ్ ఈరోజు షాప్ మనకి చాలా ఆనందంగా ఉంది. అలాగే మీడియా వాళ్ళకి కూడా చాలా thank you so much వచ్చినందుకు. ఈ రోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు నాకు వచ్చి మా షాప్ ని ఇంత సపోర్ట్ చేసినందుకు thank you so much అండి.
అక్కడ జెడ్పీటీసీని. ఈరోజు నెల్లూరులో మా బంధువులు అహ్మద్ గారి ఆధ్వర్యంలో పారామౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్స్ ప్రారంభోత్సవంలో మొదటగా ఆ అబ్బాయికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఇంతియాజ్ అహ్మద్ గారికి, జమాలుల్లాబాయ్ గారికి, కరీముల్లాబాయ్ గారికి, వచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీ పాత్రికేయులకు కూడా నమస్కారాలు అండి. ముఖ్యంగా నెల్లూరు పట్టణ ప్రజలకు నేను తెలియజేసింది ఏంటంటే, కొత్తగా ఈ అబ్బాయి షాప్ పెట్టాడు. ఒక్కసారి మీరు దయచేసి మీ అవసరం నిమిత్తం ఒకసారి షాప్ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇందాక ఇంతియాజ్ భాయ్ గారు చెప్పినట్టు ఒకసారి ధరలు కూడా వేరే షాపులతో కంపేర్ చేసి, చెన్నైలో దొరికే క్వాలిటీ ఇక్కడ కూడా దొరుకుతుంది కాబట్టి ఆ క్వాలిటీని తర్వాత రేట్స్ కంపేర్ చేసి ఒకసారి ఆ అబ్బాయిని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, ఆ అబ్బాయికి కూడా అల్లా దయ వల్ల అష్ట ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు మన పరమేశ్వరి నగర్లో ఈరోజు మన shop Paramount plywood and hardwares ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మన ప్రారంభోత్సవానికి మన అతిథులు వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. మరియు మన నెల్లూరు ప్రజలందరికీ మనవి ఏంటంటే, ఒకసారి మన షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఒకసారి ధరలు ఒకసారి కంపేర్ చేయండి. బయట నుంచి కనీసం మనకు చాలా తక్కువ ధరకి ఇచ్చేటట్టు మనం అంతా ప్రయత్నిస్తున్నాము. మరియు మనందరూ మీరందరూ మీ సపోర్ట్ కూడా కావాలి. మీరందరూ మనకి సపోర్ట్ ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.